నాణ్యాలు శబ్దం చేస్తాయి, కానీ కరెన్సీ నోట్లు నిశ్శబ్దంగా ఉంటాయి. నీ విలువ పెరిగినప్పుడు మాట్లాడడం తగ్గించు. చుట్టూ ఉన్న చీకట్లకు భయపడుతూ కూర్చోవడం కంటే చిన్న దీపమైనా వెలిగించడం మంచిది. ప్రయత్నాన్ని ఎప్పుడు ఆపకు. ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది. అప్పట్లో మనిషి వయసును చూసి మర్యాద ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనిషి వెనుక ఉన్న డబ్బును చూసి మర్యాద ఇస్తున్నారు. ధనమున్నవాడు గుణవంతుడవుతున్నాడు, గుణమున్నవాడు దరిద్రుడవుతున్నాడు. మనిషి ప్రశాంతంగా ఉండాలంటే మన సమస్యలు ఇతరులకు చెప్పవద్దు. ఇతరుల సమస్యలలో మనం కలుగ చేసుకోవద్దు. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరు తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పులని వెతికే పనిలో మాత్రం ఉంటారు. దేవుడి పాదాల చెంతపడి ఉన్న పువ్వు దేవుని మెడలో దర్పంగా హారమై కొలువై ఉన్న పూలను చూసి అసూయగా అడిగింది, నువ్వు నేను ఒకటే అయినా నువ్వు మెడలో, నేను పాదాల దగ్గర, నీ గొప్పతనం ఏంటి అని. దండలో ఉన్న పువ్వు చిన్నగా నవ్వి చెప్పింది, మాలలో చేరడానికి నన్ను సూదితో గుచ్చి నా గుండా దారాన్ని నింపుతారు. ఆ నొప్పి భరించి నిలబడినందువల్లే నాకు ఈ చోటు దక్కింది మిత్రమా. ఎదురు దెబ్బలు తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకు ఏదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు మిత్రమా. అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనక్కర్లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే చాలు. అడవిలో తిరిగే పులిని నమ్మొచ్చు, నీటిలో ఇదే ముసలిని నమ్మొచ్చు. అస్తమానం నటిస్తూ నమ్మించాలని చూసేవల్ల నీడను కూడా నమ్మకూడదు మిత్రమా. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే కష్టాలు, ఆటుపోట్లు తప్పవు. సుఖానికి అలవాటు పడడం కంటే కష్టానికి అలవాటు పడ్డవారు ఎప్పటికైనా రాణించగలరు. మనం ఇతరులకి ఏమీ ఇవ్వనక్కర్లేదు. వారిని బాధ పెట్టకుండా వ్యవహరించడమే మనమిచ్చే నిజమైన బహుమతి మిత్రమా. బంధాలు ఎప్పుడూ అభిమానంతో ముడిపడి ఉండాలి కానీ అవసరాలతో కాదు.